బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నిత్యం కోర్టులో నేరపూరితమైన వాదనలు వింటూ అక్రమార్కులకు, దుర్మార్గులకు, నేరస్తులకు శిక్షలు విధించే న్యాయమూర్తి ఓ అభాగ్యురాలి అవస్థ తెలుసుకుని నేరుగా ఆమె దగ్గరికి వచ్చి ఆదుకున్నారు. జడ్జిగా కోర్టులో బాధితులకు న్యాయం చేయడమే కాదు, సమాజంలో పౌరురాలిగా సేవ చేయడం తన బాధ్యత అంటున్నారు ఆ న్యాయమూర్తి. ఏంటా కథ తెలుసుకుందాం ఇప్పుడు. మెదక్కు చెందిన సంతోష, శ్రీనివాస్ అనే దంపతులు బతుకు తెరువు కోసం కొన్నేళ్ల కిందట నర్సాపూర్ వచ్చారు. నిరుపేదలైన వారికి అద్దె ఇంట్లో ఉండటం భారమైంది. అయితే నర్సాపూర్లో దివ్యాంగ విద్యార్థుల కోసం ఓ భవనం నిర్మించ తలపెట్టి మధ్యలోనే ఆపేశారు ప్రభుత్వ అధికారులు. అసంపూర్తిగా నిర్మించిన భవనంలోనే ఈ దంపతులిద్దరూ తలదాచుకుంటున్నారు. శ్రీనివాస్ ఓ హోటల్లో పనిచేస్తూ, సంతోష కూలి పనులకు వెళ్తూ కాలం వెల్లదీస్తున్నారు. అయితే ఇటీవల సంతోష తీవ్ర అనారోగ్యానికి గురై మంచం పట్టింది. ఆసుపత్రిలో చూపించేందుకు డబ్బులు సరిపోక భర్త శ్రీనివాస్ భార్య సంతోషను వదిలిపెట్టి అడ్రస్ లేకుండా వెళ్లిపోయాడు. 4 రోజుల నుంచి పస్తులున్న సంతోషకు కంటి చూపు కూడా పోయింది. దీంతో ఆకలితో అలమటిస్తున్న సంతోష అక్కడే ఉన్న మట్టి తింటూ స్థానికుల కంటపడింది. అయ్యో అంటూ జాలిపడిన వారు మండల లీగల్ సర్వీస్ కమిటీ న్యాయవాది స్వరూపారాణికి విషయం తెలియజేశారు. ఆమె ఇదే విషయాన్ని జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి అనితకు వివరించింది. చలించిపోయిన జడ్జి హుటాహుటిన ఎస్ఐ పుష్పరాజ్, ప్రభుత్వ వైద్యుడు మిర్జా బేగును వెంట తీసుకుని సంతోష ఉన్న ప్రదేశానికి వెళ్లారు. మాట్లాడలేని స్థితిలో ఉన్న సంతోషను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందేలా చేశారు. ఆరోగ్యం మెరుగుపడే వరకు బాధ్యత తీసుకోవాలని స్థానిక అధికారులకు ఆదేశించారు. న్యాయమూర్తి స్పందించిన తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జడ్జిలు ఇలా కూడా ఉంటారంటూ చర్చించుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.